నెల్లూరు నగరంలోని Red Cross M S R spastic centre నందు మెడికల్ క్యాంపును యామిని న్యూరో కేర్ పొగతోట డాక్టర్ యామిని గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపు నందు సుమారు అరవై మంది పిల్లలకు ఓపీని ఉచితంగా నిర్వహించి పిల్లల తల్లిదండ్రులకు తగిన సూచనలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో M S R spastic centre M C member M V Subbareddy, M C member మరియు advertiser Dasari Rajendra Prasad, convener N Balarama Naidu, principal Gurunatharao, A O Chandrasekhar, coordinator Ravikumar, physiotherapy doctor Naveen, Vasu, సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అండి, నేను మీ డాక్టర్ యామిని. ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి ఎంఎస్ఆర్ స్పాస్టిక్ సెంటర్లో చిన్నారులకు ఫ్రీ క్యాంపు యామిని న్యూరోకేర్ తరఫున నిర్వహిస్తున్నాము. ఈ అవకాశం కల్పించినందుకు ఇక్కడ ఉండే పెద్దలందరికీ నా ధన్యవాదాలండి. Thank you.
Cross తరపు నడుస్తున్న ఎంఎస్ఆర్ ప్లాస్టిక్ సెంటర్లో దాదాపు వంద నుంచి నూట యాభై మంది ఉన్నారు. వీళ్ళకి ప్రతి నెల వివిధ డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో మెడికల్ క్యాంప్ నిర్వహించడం ఆనవాయితీ. అందులో భాగంగా ముఖ్యంగా ముఖ్యమైనవి ఆర్థో కానీ, న్యూరాలజీ కానీ, లేదంటే ఇటువంటివన్నీ నిర్వహిస్తుంటాం. ఈరోజు డాక్టర్ యామిని గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న ఈ పిల్లలందరికీ న్యూరాలజీ సంబంధించిన డిసీజ్ ఎవరెవరికి ఉన్నాయో వాళ్ళందరికీ మెడికల్ క్యాంపు ఫ్రీ చెకప్ చేసి తర్వాత వాళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్ కావాలంటే కూడా చేస్తాం వాళ్ళు ముందుకు వచ్చారు. అందువల్ల వారికి ఎంఎస్ఆర్ ప్లాస్టిక్ సెంటర్ తరఫున మరి రెడ్ క్రాస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి
ఎంఎస్ఆర్ స్పాస్టిక్ సెంటర్లో చాలామంది మానసిక వికలాంగుల పిల్లలు ఉన్నారు. వారికి ఇది రెండు వేల సంవత్సరంలో ప్రారంభమైంది.
మేము ప్రతి సంవత్సరం కూడా న్యూరో మెడికల్ క్యాంపులు, డెంటల్ క్యాంపులు, ఐ క్యాంపులు, తర్వాత then అన్నీ కూడా మేము నిర్వహిస్తూ ఉంటాం. అందులో భాగంగా ఈరోజు మన యామిని గారు, డాక్టర్ యామిని గారు పొగతోట క్లినిక్ పెట్టుకున్నారు. వారిని మేము అభ్యర్థించడం జరిగింది కన్వీనర్ గారి తరఫున. వారు వెంటనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి మా పిల్లలు ఎంతమంది ఉంటారని అడిగి సుమారుగా అరవై మంది ఇక్కడ అండర్గో అయ్యేటువంటి వారు ఉన్నారని చెప్పాం. వారందరికీ కూడా నేను వచ్చి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ చూచి వారికి అన్నీ కూడా సజెషన్స్ ఇచ్చి ఈ క్యాంపును పూర్తిగా నా ద్వారా నా ద్వారా వారికి ఫ్రీగా అన్నీ చేస్తామని చెప్పి ఇక్కడికి వచ్చిన దానికి వారికి మన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున, కన్వీనర్ గారి తరఫున, ఎంసీ మెంబర్ల గారి తరఫున, స్టాఫ్ తరఫున, పిల్లల తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత ఎంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ క్లినిక్ వదిలి ఇక్కడికి వచ్చిన దానికి వారికి మరొక దఫా ధన్యవాదాలు, కృతజ్ఞతా వందనాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you.